ఈ రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని మీకు తెలియజేయబోతున్నానండి. దీన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీ ఇంట్లో ఉన్న పూజా మందిరంలో చేసుకోవచ్చు, అలానే టెంపుల్ దగ్గర కూడా చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ముందైతే ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, చేయడం వల్ల కలిగే లాభాలేంటి, ఇవన్నీ ముందు తెలుసుకున్న తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దామండి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీకు మామూలుగా చెప్పాలంటే సడన్గా ఒక సమస్య వచ్చింది, ఆర్థికంగా మీకు ఒక నష్టం వచ్చింది, ఇక ఆ పని పూర్తయిపోతుంది అని అనుకున్న ఆ టైంలో సడన్గా పూర్తిగా అదంతా కూడా తారుమారైపోయి ఆ పనికి నష్టం రావడం, మీకు అది నాశనం అయిపోవడము, అలానే మిమ్మల్ని ఎవరో ఒకరి పేరు మీద వ్యాపారం మీద కానీ, లేదంటే మీకు ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి మిమ్మల్ని మోసం చేయడం వల్ల కానీ, ఇంకా మీ కుటుంబ సభ్యుల్లోనే వాళ్ళే డబ్బులు ఎగ్గొట్టి మీకు ఇస్తామని చెప్పి ఆ తర్వాత ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఆ విధంగా మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారిని మీరు దారిలోకి తెచ్చుకోవడానికి చేసుకుని ఒక మంచి పరిహారం ఇది. ఇంకా ఎవరెవరు చేసుకోవచ్చు అనేది కూడా చెప్తానండి. ఈ పరిహారాన్ని గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, ఇంకా ప్రైవేట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, ఇంకా ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నవారు, సరైన ఉద్యోగం దొరకటం లేదు అలా అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా కొందరికి 2, 1 మార్కులతోనే ఉద్యోగం మీ చేతుల వరకు వచ్చి అది చేజారిపోవడం, దాంతో మానసికంగా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వారు కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు ఆంజనేయ స్వామివారి యొక్క దేవాలయంలో కానీ, లేదంటే మీ ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామివారి యొక్క పటం దగ్గర కానీ చేసుకోవచ్చు. మరి ఈ పరిహారాన్ని ఏ సమయంలో చేయాలి, ఇంకా ఎన్ని వారాలు చేయాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఇలాంటి మరెన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు మన ఛానల్లో ఉన్నాయండి. మీకున్న సమస్యను బట్టి ఒక పరిహారాన్ని ఎంచుకొని మీరు చేయగలిగేదాన్ని చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, ALL all అనే నోటిఫికేషన్ పెట్టుకోండి. ఏ ఒక్క వీడియో నోటిఫికేషన్ మిస్ కాకుండా మీ వరకు వస్తాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ప్రయత్నం చేయండి చూడడానికి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళ్దాము. ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు నెలసరి సమయంలో మీరు ఉన్నప్పుడు చేయకూడదు. ఇంకా కుటుంబంలో ఎవరైనా మరణించుండి పెద్ద కర్మ కాకుండా ఉన్నవారు కూడా చేయకూడదు. ఇంకా గర్భిణీ స్త్రీలు కూడా చేయకూడదు. ఇంకా ఈ పరిహారాన్ని చేసిన రోజున మాత్రం మీరు మాంసం, మద్యం, ధూమపానం ఇలాంటివి తీసుకోకుండా ఉండాలండి. అలానే 15 సంవత్సరాల లోపున్న చిన్న పిల్లలైతే ఈ పరిహారాన్ని చేయకూడదండి. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. నియమాలైతే ఇవి ఉన్నాయండి, వీటిని తప్పకుండా పాటించాలి, అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి.
ఇంకాను ఈ పరిహారాన్ని ఎవరెవరు చేసుకోవచ్చంటే, మీరు సంపాదిద్దాం అనుకుంటున్నారు, మీరు ఒక వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారు, లేదంటే ఒక ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నారు, ఇంకా ఏదైనా చేద్దాం అనుకుంటున్నారు. దేనికోసం చేస్తారండి? సంపాదన సంపాదించుకోవడానికి చేస్తారు కదా. ఆ పని చేద్దామంటే మీకు ఒక రకమైన మనసులో భయంతో ధైర్యం అనేది లేకుండా మొదలు పెట్టలేకపోతూ ఉంటారు. దాంతో ఆ పని వెనకబడిపోతూ ఉంటుంది. రావాల్సిన సంపాదన అనేది మీకు రాకుండా ఉంటుంది. ఏదైనా పని చేస్తేనే కదండి మనకు డబ్బు వస్తుంది. మీకు ధైర్యం కావాలి. ధైర్యం లేకపోతే ఏ పని జరగదు. అలానే మీరు ఒక పని మొదలుపెట్టారు, అది 99% వరకు అయిపోయింది. కానీ మీరు దాన్ని వదిలేస్తున్నారు చేయకుండా. అంటే దాన్ని మీరు కంటిన్యూ చేయటం లేదు, వదిలేస్తున్నారు. అలా చేస్తున్నారంటే మీ మీద శని ప్రభావం అధికంగా ఉందని అర్థం చేసుకోవాలి. ఇంకా మీ జాతకంలో సూర్యబలం కూడా తక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. ఆ గ్రహాల యొక్క అనుకూల పరిస్థితులు సరిగ్గా లేకపోయినప్పుడు, ఇంకా పూర్వకర్మల్లో ఉన్న కొన్ని ఇబ్బందుల వల్ల మీ పనులు అవ్వకపోయినా అవన్నీ కూడా చక్కగా జరుగుతాయండి పరిహారాన్ని చేసుకోవడం వల్ల. చాలా ఈజీగా ఉంటుంది పరిహారం. ఇప్పుడు చెప్పుకున్న సమస్యల వారు తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక పరిహారానికి ఉపయోగించవలసిన పదార్థాలు ఏంటో ఇక్కడ చెప్తానండి. ఈ పదార్థాలని ఖచ్చితంగా వాడండి. ఆ పదార్థాలకు బదులుగా వేరే పదార్థాలు వాడొచ్చని అడగడం మాత్రం చేయకండి. మీరు చేయడము అలా చేస్తే కనుక ఎలాంటి ఫలితాలు అయితే రావండి. వేరే పదార్థాలతో చేస్తే పరిహారానికి చెప్పుకున్న పదార్థాలతోనే చేయండి, సరేనండి. ఇక ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఒక 2 మట్టి ప్రమిదలు తీసుకోండి. అలానే ఈ సింధూరం కూడా తీసుకోండి. ఆంజనేయ స్వామికి పెడుతూ ఉంటాం కదండి, సింధూరం తీసుకోండి. అలానే ఒక 4 పువ్వు ఉన్న లవంగాలు కావాలి. ఇంకా ఆవు నెయ్యి కావాలండి. అలానే ఆవాల నూనె కూడా అవసరం ఉంటుంది. మస్టర్డ్ ఆయిల్ అంటారు కదండి, ఈ మస్టర్డ్ ఆయిల్ అవసరం ఉంటుంది. ఈ 2 ప్రమిదలు మీరు చక్కగా శుభ్రం చేసి పెట్టుకోండి. ఈ పరిహారాన్ని మీ ఇంట్లో చేసేటప్పుడు మీ పూజా మందిరంలో ఉన్న ఆంజనేయ స్వామివారి యొక్క ఫోటో దగ్గర చేసుకోవాలండి. ఖచ్చితంగా చిత్రపటం అవసరం ఉంటుంది ఈ పరిహారానికి. ఇక ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ముందుగా మీరు ఆంజనేయ స్వామివారికి కాస్తంత చిన్న ప్లేట్ తీసుకోండి. దాంట్లో కాస్త నెయ్యి చుక్క వేసి కాస్త బాగా కలిపేసి ఆయనకి బొట్టుగా పెట్టండి. ఒకవేళ మీరు దేవాలయంలో చేద్దామనుకుంటే మీరు ఆవు నేతిని సింధూరంలో కలిపేసి ఆంజనేయ స్వామివారికి సమర్పించండి అక్కడికి తీసుకువెళ్ళి. లేదంటే అక్కడ ఉన్న పూజారి గారి చేత చేపించండి. కాస్త ఆంజనేయ స్వామివారికి ఒంటికి కాస్త రాయమని వారికి చెప్తే వాళ్ళు చేసేస్తారండి. ఒకవేళ అలా మీకు వీలు కాకపోతే ఇప్పుడు చెప్పిన విధంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడు చేయాలంటే మీరు మంగళవారం రోజున చేయాలండి. మంగళవారం రోజున ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల మధ్య ప్రాంతంలోనే చేయాలి. చక్కగా మీరు స్నానం చేసుకొని మీరు సింధూరాన్ని ధరించి, అంటే సింధూరాన్ని చక్కగా పెట్టుకొని పరిహారాన్ని చేయాలి.
తర్వాత స్వామివారికి చక్కగా సింధూరం పెట్టిన తర్వాత ఆయన ఎదురుగా ఈ రెండు మట్టి ప్రమిదలు ఉన్నాయి కదండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా పెట్టండి. ఆయన ఎదురుగా ఈ విధంగా పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక్కొక్క ప్రమిదలో 2 ఒత్తులు వేయండి. తెల్లటి ఒత్తులు ఈ విధంగా విడివిడిగా 2 ఒత్తులు వేయండి. ఇక్కడ నేను ఆల్రెడీ వేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా వేసి ఆయన ముందు పెట్టండి. తర్వాత స్వామివారి ఎదురుగా మీరు కూర్చొని ఉంటారు కదండి, మీ యొక్క కుడి చేతి వైపున ఈ వైపు ఉన్న ఈ ప్రమిదిలో మీరు ఆవు నేతిని వేయాలి. ఈ విధంగా కాస్త ఆవు నేతిని వేయండి. అలానే ఎడమ చేతి వైపు ఉన్న ఈ ప్రమిదిలో ఆవాల నూనె వేయాలండి. సంపాదించాలి, మాకు ఉద్యోగం రావాలి, మా కోరికలు నెరవేరాలి అనుకునే వారికి పరిహారం బాగా పనిచేస్తుందండి. వ్యాపారం సాగటం లేదండి, ఉద్యోగం మాకు రావటం లేదండి, ఇంకా మాకు పెళ్లి కుదరాలనుకున్నా కానీ మాకు పెళ్లి కుదరటం లేదండి, ఇలా ఏవైతే మీకు అడ్డంకులు వస్తున్నాయో ఈ విషయాల్లో ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక దీపారాధన చేయడానికి ముందుగా ఈ పువ్వు ఉన్న ఈ 4 లవంగాలు మీ కుడి చేతి గుప్పెట్లో పెట్టుకోండి. తర్వాత ఈ కుడి చేతి కింద ఈ ఎడమ చేయి ఉంది కదండి, ఈ విధంగా పెట్టి బలంగా చెప్పుకోండి. ఆంజనేయ స్వామి వారికి మనస్ఫూర్తిగా మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ఆ తర్వాత ఈ 4 లవంగాల్లో నుంచి ఒక 2 లవంగాల్ని కుడి చేతి వైపున్న ఆవు నేతిలో వేయండి. అలానే ఎడమ వైపున్న మస్టర్డ్ ఆయిల్లో కూడా ఒక 2 లవంగాలు వేయండి. వేసిన తర్వాత దీపారాధన చేయాలి. అయితే ఈ దీపారాధన మీరు చేస్తున్నంతసేపు మీరు ఆంజనేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని కానీ లేదంటే హనుమాన్ చాలీసాని కానీ ఆయన యొక్క నామాన్ని మీరు మనసులో జపం చేస్తూ ఉండాలి. ఆ సమయంలో మీ కుటుంబ సభ్యులతో ఎవరితో కూడా మీరు మాట్లాడకుండా ఉండాలి. ఇక ఆ రకంగా వెలుగుతున్నంతసేపు అరగంట పాటు పూర్తిగా ఉండాలి అని మాత్రం చెప్పలేదండి. కొద్దిసేపు వరకు కనీసం ఒక 10 నిమిషాల పాటు అక్కడే కూర్చొని ఆయన నామాన్ని జపం చేయాలి. తర్వాత మీరు ఇంట్లోనే ఉండొచ్చు, బయటికి మాత్రం ఎక్కడికి వెళ్ళకండి. అదే మీరు దేవాలయంలో చేస్తే కనుక ఆ దీపారాధన వెలుగుతున్నంతసేపు దేవాలయంలో అక్కడే కూర్చొని ఆంజనేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని కానీ హనుమాన్ చాలీసాని కానీ మనసులో జపం చేస్తూ ఉండాలి అక్కడే కూర్చొని. మీరు ప్రమిదలో కాస్త ఎక్కువ ఆయిల్ వేశారనుకోండి, ఒక అరగంట సేపు వెలుగుతుంది. కాస్త తక్కువ పోసారనుకోండి, ఒక 10 నిమిషాల పాటు కానీ ఒక పావు గంట పాటు వెలుగుతుంది. ఆ పావు గంట సేపు వరకు మీరు మనసులో ఆయన నామాన్ని జపిస్తూ ఉండాలి. ఈ విధంగా ఈ పరిహారాన్ని మీరు 9 మంగళవారాల పాటు చేయాలి. ఈ 9 మంగళవారాలు మీకు నెలసరి సమయం వచ్చినప్పుడు ఆ వారాన్ని ఆపేసి మిగతా వారాలు మీరు చేసుకోవచ్చు. ఒకవేళ మగవారికి ఏదైనా అనివార్య కారణాల వల్ల చేయలేని పరిస్థితి వచ్చింది ఒక వారం, లేదంటే ఎవరైనా మరణించారు, అక్కడికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది, ఆ వారం మీరు చేయలేని పరిస్థితి వచ్చింది. మీరు ఆ వారం చేయకపోయినా తర్వాత మిగతా వారాలు మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. మీరు మిగతా వారాలు మీరు కంటిన్యూ చేసుకుంటూ ఏదైతే చెప్పానో ఇన్ని వారాలని ఆ వారాలు మీరు కంప్లీట్ చేసుకోవాలి. కానీ మీరు ఇప్పుడు చెప్పిన విధంగా 9 మంగళవారాలు కంటిన్యూగా మీరు చేశారనుకోండి, చాలా తొందరగా మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. అలా కాకుండా మీరు మధ్య మధ్యలో చేస్తూ మధ్య మధ్యలో ఆపుతూ మళ్ళీ మధ్య మధ్యలో చేస్తే మీరు అనుకున్న ఫలితాలు అయితే ఏమీ రావండి. ఏదో ఒకసారి అడ్డంకి వచ్చింది మీకు, అంతవరకు ఓకే తీసుకోవచ్చు, ఒకసారి మాత్రమే ఆపగలగచ్చు. కానీ మాటి మాటికి మీరు ఆపి కంటిన్యూ మాత్రం చేయకండి, ఫలితాలు అయితే రావు.
ఈ విధంగా మీరు ఇంటి దగ్గర చేసినప్పుడు మంగళవారం రోజున ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా చేసుకోవాలని చెప్పుకున్నాం కాబట్టి మనం మీరు ఆ ప్రమిదలు ఉన్నాయి కదండి, సాయంత్రం వాటిని తీసేసి క్లీన్ చేసి నెక్స్ట్ వీక్కి మీరు మళ్ళీ ఆ ప్రమిదలను ఉపయోగించుకోవచ్చు. కానీ దేవాలయంలో వెలిగించిన ఆ ప్రమిదలు ఉన్నాయి కదండి, వాటిని అక్కడే వదిలేయండి. మళ్ళీ నెక్స్ట్ మంగళవారం రోజున మీరు ఆ కొత్త ప్రమిదలను తీసుకువెళ్ళి దేవాలయంలో వెలిగించాలి. ఇలా మీరు 9 మంగళవారాలు చేయాలి. ఇక అందులో ఉన్న లవంగాలు, ఒత్తులు ఏవైనా పూల చెట్టు మొదట్లో వేసేయండి. అంతేకాని మీరు ఎక్కడ పడితే అక్కడ వేసేయకండి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు dhanam వస్తుందండి. ఉద్యోగ విషయంలో ఖచ్చితంగా మీకు అవకాశాలు వస్తాయి. కుటుంబం ఆర్థికంగా ఎదగాలి అని కోరుకునేవారు కుటుంబంలో ఉన్నవారు ఎవరో ఒకరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక వివాహానికి సంబంధించి ఎవరైనా చేస్తుంటే వారు మాత్రమే చేసుకోవాలి. అలానే ఉద్యోగం కోసం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే చేసుకోవాలండి. పిల్లల కోసం అయితే పెద్దలైతే చేయకూడదు. ఎందుకంటే వారిలో ఉన్న ఇంటర్నల్గా ఉన్న గ్రహ దోషాలను తొలగించుకోవడానికి చేసుకునే పరిహారం కాబట్టి వాళ్ళకి ఫలితం రావాలంటే వాళ్ళే చేసుకోవాలండి. అర్థం చేసుకోండి. ఇదండి, ఎవరికైతే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి. మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలని ఆ భగవంతుని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇలాంటి సమస్యలు ఉన్నవారు మీ చుట్టుపక్కల వారు కానీ మీ రిలేషన్స్ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేయని వారు ఇంకా ఉంటే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.